Hey people, welcome back to my channel Just Clipsy. ఇవాళ నేను నా దగ్గర ఉన్న ఆర్గనైజర్స్ చూపిస్తున్నానండి. ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల మన టైం సేవ్ అవుతుంది అండ్ చూడ్డానికి కూడా షెల్ఫ్స్ నీట్గా ఉంటాయి. సరౌండింగ్స్ నీట్గా ఉన్నప్పుడే మనకి మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుందండి. ఈ ఫస్ట్ అయితే ఇది త్రీ షెల్ఫ్స్ ఆర్గనైజర్ అండి. త్రీ కంపార్ట్మెంట్స్ ఉంటాయి, పెద్దది అండ్ ఇది second one and third one చిన్నది. నేనైతే హ్యాండీగా రెగ్యులర్గా యూజ్ చేసే కోమ్స్ అండి. మనము తల దూకునేటప్పుడు హడావిడిగా తీసుకుంటాం, కానీ తర్వాత అగైన్ వాటిని ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాము. సో ఇలా పెట్టుకోవడం వల్ల మనం ఈజీగా తీసుకోవచ్చు అండ్ అగైన్ దాన్ని ఇలా ప్లేస్ చేసేయచ్చండి. ఈ లిప్ బామ్ ఇవి కూడా మనం రెగ్యులర్గా యూజ్ చేస్తాం కదండి. చిన్న చిన్న వస్తువులు అలా వాడుతాము, షెల్ఫ్లోనే పెట్టినట్టు అనిపిస్తుంది, కానీ మళ్ళీ నెక్స్ట్ టైం మనం వాడాలి అనుకున్నప్పుడు కనిపించవు. సో ఇలా ఇవి పెట్టుకోవడానికి చాలా బాగుందండి ఇదైతే. అండ్ నెయిల్ కటర్స్ ఇవి రెగ్యులర్గా మనకి యూజ్ అయ్యేటివి కదండి. సో ఇలా నేనైతే ఇవి ఇవన్నీ ఇందులో పెట్టానండి. ఇది నేను అమెజాన్లో తీసుకున్నానండి. ప్రైస్ కూడా పెద్ద కాస్ట్ ఏమీ కాదు. అయితే క్లిప్స్ కోసం నేను తీసుకున్నానండి. ఎస్పెషల్లీ గర్ల్స్ నా మదర్స్కి అయితే ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదండి. బట్ దీంట్లో చూడ్డానికి ఇది స్లీక్ డిజైన్లో ఉన్నా కూడా చాలా క్లిప్స్, బ్యాండ్స్ అన్నీ దీంట్లో సరిపోతాయండి. ఫస్ట్ అయితే ఇది పెద్దదండి. ఇది సెకండ్ కంపార్ట్మెంట్ అండి. ఇలా బ్యాండ్స్ అన్నీ వేసేసాను నేను. ఇందులో క్లిప్స్ కన్ఫ్యూజ్ కాకుండా ఇలా పెట్టుకున్నామంటే మనము ఎప్పుడు కావాలన్నా తీసుకోవచ్చు. మనకి థింగ్స్ మిస్ అవ్వకుండా ఉంటాయండి. టాప్లో రెండు వచ్చాయండి చిన్న చిన్నవి. ఇలా యాక్చువల్గా ఇది మనం అడ్జస్ట్ చేసుకొని ఇలా ఇలా కూడా పెట్టుకుంటే ఇంకా పెద్ద సైజ్ క్లిప్స్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇవన్నీ తీసి మళ్ళీ మనం ఇలా పెట్టేసేయచ్చండి. నాకైతే ఇది చాలా యూస్ఫుల్గాను చాలా నచ్చిందండి. ఇలా క్లిప్స్ అన్నీ పెట్టేశాను. సేఫ్టీ పిన్స్, క్లిప్స్, బ్యాండ్స్ ఇలా మనకి అన్నిటికీ యూస్ఫుల్గా ఉంటుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుందండి. గాగుల్స్, వాచెస్ అన్నీ ఇలా అరేంజ్ చేశానండి నేను.
వాచెస్ రెగ్యులర్గా యూస్ చేసే వాచెస్ అన్నీ ఇలా ఇందులో పెట్టుకున్నాము. అండ్ పార్టీ వేర్వి ఇందులో ఉన్నాయి. అండ్ గాగుల్స్ అండి. ఇలా నీట్గా పెట్టుకోవడం ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నీట్గా ఉంటుంది. మనం ఎక్కడైనా వెళ్ళాలి అన్నప్పుడు మనం హ్యాండీగా తీసేసుకోవచ్చు. ఇవండి నా ఆర్గనైజర్స్. చాలా స్పేస్ సేవ్ అవుతుంది అండ్ నీట్ లుక్ ఉంటుంది. మీ అందరికీ నచ్చాయి అనుకుంటున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మినీసోలో తీసుకున్నానండి. స్టోర్లో డైరెక్ట్గా తీసుకున్నాను, ఆన్లైన్లో అయితే పర్చేస్ చేయలేదు. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవండి నా దగ్గరున్న ఆర్గనైజర్స్. నేనైతే ఇలా అరేంజ్ చేసుకున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆర్గనైజర్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Do like, share and subscribe. Bye bye.